పలుమార్లు పలు రకాలుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మీరెందుకు సార్ వచ్చి రెండు సంవత్సరాలు అవుతా ఉంది, ఇప్పటిదాకా ఒక బ్రాండ్ని కూడా మీరు క్రియేట్ చేసుకోలేదా అని revanthreddy గారిని ఓ కంచెరగాడిద అడిగిందట. ఆ కంచెరగాడిద మరి బుద్ధుండక్కర్ని అడగడానికేనా? revanthreddy ఒక బ్రాండ్ ఉందా? నానా రకాలుగా నానా తీరులుగా ఎన్నో విధాలుగా revanthreddy గారికి గొప్ప గొప్ప బ్రాండ్లు ఉన్నాయి. ఆ బ్రాండ్లు ఎక్స్పోర్ట్ చేసే చూసేటోళ్ళకి మాత్రమే అది చూసేటోళ్ళకి మాత్రం గుండెలో గుబులు పుడుతుంది. అంతటి గొప్ప గ్రా బ్రాండ్ని క్రియేట్ చేసిన revanthreddy గారి బ్రాండ్ మీకు అవపడలేదా? మరి ఆ గాడిద ఆ క్వశ్చన్ ఎందుకు అడిగిండో ఒకసారి ఆ ముచ్చటిని కూడా చూద్దాం. సార్ బ్రాండ్ ఏందో ఒకసారి ఒకసారి చూద్దాం. ఇక
ఈ మధ్యకాలంలో ఎక్కడికి వెళ్ళినా పాత్రికేయ మిత్రులు కానీ రాజకీయ విశ్లేషకులు ప్రతి ముఖ్యమంత్రికి ఒక బ్రాండ్ ఉన్నది, మీరు పదహారు నెలలైన ముఖ్యమంత్రి అయ్యి మీరు ఏ బ్రాండ్ క్రియేట్ చేసుకోలేకపోతున్నారు ఎందుకు అని ప్రశ్నిస్తున్నారు.
అడిగిన గాడిద ఎవరైనా నాకు అర్థం కాదు. అడిగిన గాడిద ఎవరు? revanthreddy గారికి బ్రాండ్ లేదా? ఎన్ని రకాలుగా బ్రాండ్ ఉందని చెప్పిన నేను, ఎన్నో రకాలుగా రేవంత్ రెడ్డికి బ్రాండ్ ఉంది. అయినా ఎప్పటి నుంచో తన పుట్టుక అయిపోయిన తర్వాత ఇరవై ఏళ్ళ సంవత్సరం నుంచి revanthreddy గారికి ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రంగంలో ఒక్కొక్క విధాలుగా ఒక్కొక్క సందర్భాల్లో revanthreddy గారికి బ్రాండ్ ఉంది. మరి గా అడిగిన గాడిద ఎవరు మరి? అది చూద్దాం ఒకసారి.
నేను చాలా సందర్భాలలో నవ్వి వదిలేసిన, ఎందుకంటే ప్రశ్న అడిగే వాళ్ళు నేను ఏ బ్రాండ్ కోసం ప్రయత్నం చేస్తున్నో వాళ్ళు అవగాహన చేసుకునే పరిస్థితులు లేరు.
అవగాహన చేసుకునే పరిస్థితి లేరు. ఆయన ప్రజల కోసం కానీ, రైతుల కోసం కానీ, భూమి లేని పేద భూమి లేని పేద ప్రజల కోసం కానీ, లేకుంటే ఇల్లు లేని పేద ప్రజల కోసం కానీ, లేకుంటే ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న ప్రజల కోసం కానీ revanthreddy గారు ఏ రోజు తన బ్రాండ్ని క్రియేట్ చేసుకోవాలని ఏ రోజు అనుకోలేదు. ఆయన చేసే పనులు అర్థం చేసుకోవాలి కొంచెం మీరు. ఆయన వీళ్ళ కోసం కాదు, తన స్వల్ప లాభాల కోసం ఏడ భూములు అవపడితే ఆడ కన్నేయడం కోసం బ్రాండ్ క్రియేట్ చేస్తూ ఉన్నాడు. హెచ్సియు మామూలు ఒక బ్రాండ్ని క్రియేట్ చేశాడు. అది కాలేజీ భూమి కాదు, యూనివర్సిటీ భూమి కాదు, అది గవర్నమెంట్ ల్యాండ్. దాన్ని ఏమైనా చేసుకోవచ్చని కోర్టుకు కోర్టునే ధిక్కరించి మరి పని మొదలు పెడితే సుప్రీంకోర్టు నుంచి చెవులు విండే ఆదేశాలు వచ్చాయి. ఆడ revanthreddy బ్రాండ్ క్రియేట్ చేసుకోలేదా? పేద ప్రజలు అరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి ఇల్లు కట్టుకుంటే ఆ ఇళ్లను revanthreddy బుల్డోజర్లు పెట్టి కూలించుడు, ప్రజల్ని ఏడ్పించుడు, ప్రజలు నానా రకాలుగా బూతులు తిట్టుడు. ఆడొక బ్రాండ్ క్రియేట్ అయింది మీకు తెలుసా? రైతులలో రైతు బంధు లేక నాలుగు వందల అరవై ఐదు మంది అప్పుల బాధతోటి చనిపోయారు. అక్కడ రైతు revanthreddy బ్రాండ్ క్రియేట్ చేశాడు మీకు తెలుసా? రుణమాఫీ సకాలంలో చేస్తానని రాష్ట్రంలో ఉన్న అన్నిటిపైన ఒట్టు వేసుకుని వచ్చి ఒట్లన్నాడు గట్లన్నాడు, ప్రజలకు తొండ చేయి చూపెట్టి ఈరోజు revanthreddy ఒక బ్రాండ్ క్రియేట్ చేశాడు. అది మీకు తెలుసా? పొలాలు వేసుకోండి, కేసీఆర్ గారి హయాంలో డెబ్బై లక్షల రైతన్నలు ఉంటే నా హయాంలో ఇరవై లక్షల రైతన్నలను చేస్తా అని కాలువల వాళ్ళ నీళ్లను కూడా పక్క మళ్ళించి పక్క రాష్ట్రాలకు పంపించి వే లక్షలాది ఎకరాలు ఎండబెట్టిన ఎండబెట్టి రైతుల ఉసురుకు కారణమై ఆడ బ్రాండ్ని క్రియేట్ చేసుకున్నాడు. మీకు తెలుసా, revanthreddy ఓటుకు నేటు కేసుల అడ్డంగా పొద్దుగాల పట్ట లక్షల రూపాయలతోటి అడ్డంగా దొరికిపోయాడు. అది ఒక బ్రాండే, మీకు తెలుసా? విద్యార్థులపైన ఉద్యమకారులపైన రైఫిల్ ఎత్తుకుని పరిగెత్తాడు. అతనికి కూడా ఒక బ్రాండ్ ఉంది, అది మీకు తెలుసా? రాజకీయ నాయకుల ఇంకేమైనా మీరు? అరే రేవంత్ రెడ్డికి ఒక బ్రాండ్ ఉందయ్యా అంటే పట్టించుకోరే అసలు. చూద్దాం ఇంకోసారి. అసలు అసలు ఇది
My side, everything is clear.
వీళ్ళందరికీ అవసరమైన అవసరాలు ఏమి?
ఇప్పుడు కరెక్ట్గా మాట్లాడుతున్నారు సారు. ఇదయ్యా మీ అసలు రూపం. అవునరా.
అర్థమైంది కదా సార్ గారు అసలు రూపం ఇది. అర్థం చేసుకోలే ప్రజలు. అసలు ఆయన ఏ బ్రాండ్ క్రియేట్ చేయాలనుకుంటున్నారో ప్రజలు ఒక క్షణం కూడా ఆగి కూడా ఆలోచించే పరిస్థితి లేరు. ఎందుకని ముఖ్యమంత్రి revanthreddy గారు ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నాడు. ముఖ్యమంత్రి revanthreddy గారు తాను ఒప్పుకున్న గ్యారెంటీల పైన పనిచేస్తూ ఉన్నాడు. ముఖ్యమంత్రి revanthreddy గారు తెలంగాణ రాష్ట్రం సమాజం మరిచిన ఆరు గ్యారెంటీలు కావచ్చు, నాలుగు వందల ఇరవై హామీలు కావచ్చు, అవును వాటిపైన revanthreddy ఒక బ్రాండ్ని క్రియేట్ చేస్తూ ఉన్నాడు. అది మీరు అర్థం చేసుకోవాలి. రాష్ట్రంలో ఉన్న ఏ భూములు ఖాళీగా ఉన్నా ఆ భూముల్ని కబ్జాలకు పాల్పడతా ఉన్నాడు. ఆ భూముల్ని రాత్రికి రాత్రి అనుచరులను పెట్టి వారి పేరు మీద బినామీల మీద ఎక్కించి మరి ఆ భూముల్ని కబ్జా చేస్తూ ఉన్నాడు. అది రాత్రికి రాత్రి revanthreddy ఒక కబ్జా కోర్ అన్నట్టుగా ఒక బ్రాండ్ని క్రియేట్ చేస్తూ ఉన్నారు. మీరు కంపల్సరీ తెలుసుకోవాలి. అది revanthreddy ఏమనుకుంటున్నారు? చిన్న ఏజ్లోనే ఓటుకు నేటు కేసులు దొరికి పీసీసీ చీఫ్ అయ్యి కోట్లను కోట్ల రూపాయలు పెట్టి పీసీసీ చీఫ్ అయ్యి రే పార్టీలో ఉన్న నాయకుడు ఏ పార్టీకి వచ్చాడు, ఏ స్థానంలో ఉన్న నాయకుడు ఏ స్థానాన్ని సంపాదించుకున్నాడు, అది అతని గొప్పదనం. Is the great figure అని చెప్పుకోవచ్చు. గేస్ ఇతని ఇతని గ్రేట్ పర్సనాలిటీ అని చెప్పుకోవచ్చు. అది కదా revanthreddy బ్రాండ్ అంటే. అర్థం చేసుకోండి. ఉన్నన్ని సంవత్సరాలు కబ్జాలు చేసుకోవాలి revanthreddy. అరే మీరు గది కూడా అర్థం చేసుకుంటే ఎట్లా నాకు అర్థం కాదు. ఆయన కబ్జాలు చేసుకోవాలి, ఆయన ఎన్నో పనులు చేయాలి. revanthreddy అది ప్రధానమైన లక్ష్యంగా పెట్టుకుని ముందుకు సాగుతూ ఉన్నాడు. ఆ యొక్క బ్రాండ్ని మీరు అర్థం చేసుకోవాలని.